హాయ్ ఫ్రెండ్స్, సో ఇప్పుడు మన విజయవాడలో అయోధ్య రామ మందిరం థీమ్తో ఉన్న పున్నమిఘాట్లో బబ్బూరి గ్రౌండ్స్లో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఇదైతే చాలా అద్భుతంగా ఉంది. ఈ ఎగ్జిబిషన్ మనకి ఫిబ్రవరి 28 వరకు ఉంటుంది. సో లేట్ చేయకుండా చూసేయండి. Exhibition entrance fee 100 rupees charge చేస్తున్నారు. అలా లోపలికి వెళ్తే చాలా అద్భుతంగా ఉంది. సో గోల్డెన్ కలర్ లైటింగ్తో చాలా అద్భుతంగా ఉంది చూడడానికి. చాలామంది జనాలు వస్తున్నారు. అలాగే అలా లోపలికి వెళ్తే ఇక్కడైతే ఒకసారి చూడొచ్చు. మనం టెంపుల్లోంచి అలా బయటకు వచ్చిన చూసాము. సో బయట ఏరియాలో ఓపెన్ ప్లేస్లో చూడండి, ఇలా లెఫ్ట్ రైట్ మొత్తం ప్లేస్లో మన అయోధ్యలో చూసినట్టుగా చాలా బాగుంది. ఒకసారి చూడండి. సో ఫ్రంట్ సైడ్ నుంచి ఈ వీడియో తీశాను నేను. సో ఓపెన్ ఏరియాలో లైటింగ్ అంతా కూడా చాలా ఎఫెక్టివ్గా క్రియేట్ చేశారు. సో దీన్ని చూడడానికి అయితే జనాలందరూ చాలా బాగా వస్తున్నారు. సో ఇలా మనం ఇక్కడికి వస్తే ఓపెన్ ఏరియాలో చాలా బాగుందండి. ఇక్కడ రాముడిది విగ్రహం ఏర్పాటు చేశారు. దాంతోపాటు ఇలా లోపలికి వచ్చేస్తే టైటానిక్ థీమ్తో లోపలికి ఎంట్రీ ఏర్పాటు చేశారు. ఇందులోంచి కూడా జనాలు చాలా బాగా వెళ్తున్నారు. అలాగే అక్కడ ఫొటోస్ దిగడం కూడా మనం చూస్తున్నాం. సో అలా లోపలికి వెళ్ళి అలా నడుస్తూ వెళ్ళిన తర్వాత మనకి సైడ్కి ఎంట్రీ ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత మనకి సో టైటానిక్ లోపల షిప్లో అయితే ఎలా ఉందో అలా క్రియేట్ చేశారు. మనం ఇక్కడ ఎలా ఉందో ఒకసారి చూడొచ్చు. అలా స్టెప్స్ నుంచి అలా దిగితే లోపల సో మన టైటానిక్ షిప్లో ఎలా అయితే ఇంటీరియర్ డిజైన్ చేశారో సేమ్ అలానే డిజైన్ చేశారు. ఒకసారి చూడొచ్చు. లోపల జనాలు అలా వెళ్ళి అక్కడ ఇంటీరియర్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. లోపల చాలామంది ఫోటోలు దిగడం కూడా మనం చూస్తున్నాం. చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయండి. సో ఇలా మనం వెళ్తే టైటానిక్ మూవీలో రోస్ అండ్ జాక్ ఎలా అయితే మనకి ఫొటోస్ దిగిన పిక్చర్ ఎలా అయితే డ్రాయింగ్ గీసిన సిచ్యువేషన్ ఉందో అలా మనకి క్రియేట్ చేశారు ఇక్కడ. సో ఇది కూడా ఒకసారి చూడొచ్చు. చాలా బాగుంది. సో టోటల్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఒకసారి చూడండి. సో అలా మనం బయటికి అలా వచ్చేసిన తర్వాత మన టైటానిక్లోంచి బయటకు వచ్చిన తర్వాత మనకి థీమ్స్ బ్రిడ్జ్ ఏర్పాటు చేశారు. లండన్లో థీమ్స్ రివర్ మీద ఎలా అయితే బ్రిడ్జ్ ఉందో అలాంటి ఒక బ్రిడ్జ్ సెటప్ అంతా ఏర్పాటు చేశారు. సో మనం ఇలా థీమ్స్ బ్రిడ్జ్ నుంచి లోపలికి వెళ్తుంటే రామ మందిరం కూడా చాలా బాగా కనిపిస్తుంది. మీరైతే ఒకసారి చూడొచ్చు. మన వాళ్ళందరూ వెళ్తున్నారు. అలా లోపలికి ఎంట్రీ ఏర్పాటు చేశారు. చాలా పెద్దగానే ఏర్పాటు చేశారండి. అలా లోపలికి అలా మనం నడుస్తూ వెళ్తే రామ మందిరం అలా సైడ్ నుంచి థీమ్స్ బ్రిడ్జ్ నుంచి రామ మందిరం చూస్తున్న ఎక్స్పీరియన్స్ అయితే మనకి క్రియేట్ చేశారు. చాలా బాగుంది. అది కూడా మనం షూట్ చేసాం. సో అలా ఇదైతే ఎంట్రన్స్ అండి. థీమ్స్ బ్రిడ్జ్ నుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది ఇక్కడ మనకి. సో ఒకసారి ఇది కూడా మీకు చూపిద్దామని వీడియో తీసాము. సో అలా లోపలికి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తున్నాం చూడండి. సో మన థీమ్స్ బ్రిడ్జ్ నుంచి అలా నడుస్తున్నప్పుడు రామ మందిరం చాలా బాగా కనిపిస్తుంది. థీమ్స్ బ్రిడ్జ్ ఎండింగ్కి వచ్చిన తర్వాత ఒకసారి చూస్తే మనకి అలా సబ్వే లాంటి ఒక ఏర్పాటు చేశారండి. సబ్వేలో నడిస్తే ఎలా ఉంటుందో అలా ఎక్స్పీరియన్స్ చేయడానికి అని చెప్పేసి సో మనకు ఒక ఏర్పాటు చేశారు. ఇలా అయితే మనం చూడొచ్చు. సబ్వేలో వాక్ చేస్తున్న ఎక్స్పీరియన్స్ చుట్టూ ఎలా ఉన్నాయో మనం ఒకసారి ఎన్విరాన్మెంట్ చూడొచ్చు. ఇక్కడ కూడా జనాలు ఫుల్గా ఫొటోస్ తీస్తున్నారండి. చాలా బాగుంది. మీరైతే ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలా సబ్వేలోంచి అలా బయటకు వచ్చిన తర్వాత ఒకసారి చూస్తే 1940s 50sలో ఎలా అయితే ఉండేదో అలాంటి ఒక ఎక్స్పీరియన్స్ క్రియేట్ చేశారండి ఇక్కడ. ఆ ఫుల్ లైటింగ్, దాంతోపాటు మన ఓల్డెన్ టైంలో యూజ్ చేసిన టెలిఫోనిక్ అలాంటివి కూడా ఎక్స్పీరియన్స్ చేయడానికి అలా పెట్టారు. మేమైతే ఈ ఎగ్జిబిషన్ వ్యాలంటైన్స్ డే రోజు వెళ్ళామండి. అక్కడ మన కోసం అని చెప్పేసి స్పెషల్గా ఇది వ్యాలంటైన్ థీమ్తో గ్యాలరీ కూడా ఏర్పాటు చేశారు. మేము జైంట్ వీల్ ఎక్కామండి. జైంట్ వీల్ నుంచి రామ మందిరం కవర్ చేసాం. చాలా బాగుంది.